కావాలని చెప్పి ఉంటుంది కదా, అందరికీ ఉంటుంది.
నా ఇష్ట ఇష్టాలని అర్థం చేసుకోకుండా నా తండ్రి ప్రవర్తించిన తీరులోనే ఇప్పుడు అత్తమామ కూడా చేరిపోయారు అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్న అమృత. అమృత మనందరికీ దేశవ్యాప్తంగా తెలిసిన అమ్మాయి అని చెప్పుకోవచ్చు. అమృత ప్రణయ్ ఒకప్పుడు సెన్సేషనల్ క్రియేట్ చేసి తండ్రిని ఇద్దరిని కోల్పోయి ఒంటరి జీవితాన్ని కొనసాగిస్తూ అమ్మకి కూడా దూరంగా ఉంటున్న అమృత రీసెంట్లీ తన మదర్ని కూడా కలవడం జరిగింది. ప్రస్తుతం తన మదర్తో ఉంచుకుంటున్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ వచ్చింది అమృత. ప్రస్తుత కాలంలో సోషల్ మీడియాలో కూడా ఎంత యాక్టివ్గా ఉంటుంది. అమృత ప్రణయ్కి పుట్టిన బాబుతో తన లైఫ్ని ఇంకా కొనసాగించాలని కోరుకుంటూ వచ్చింది. అయితే రీసెంట్లీ బుల్లితెర తారలైన లాస్య, శివజ్యోతి వంటి టాప్ సెలబ్రిటీస్తో కూడా కలిసి సందడి చేస్తూ కనిపిస్తుంది. తనకంటూ కొత్త బిజినెస్ని కూడా స్టార్టప్ చేసుకుంటూ వచ్చింది అమృత. ఇలా తన జీవితంలో ఉన్న లోటుని సరిదిద్దుకుంటూ హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలనుకుంటుంది. రీసెంట్లీ కార్తికేయతో కలిసి హిలీరియస్ ఒక డ్యాన్స్ వీడియోని కూడా షేర్ చేసుకుంటూ తన మూవీ ప్రమోషన్ కూడా ఇస్తూ రావడం జరిగింది. ఈ భాగంగానే తనకి సినిమాలో అవకాశాలు కూడా వస్తున్నట్లు తెలియజేసుకుంటూ వచ్చింది.